రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఎంతమందికి సాయం చేసుంటారు? పోనీ ఈ సంవత్సరం మొత్తం ఏదో ఒక రకంగా మీకు సహాయం చేసిన వారిని ఒకసారి గుర్తు చేసుకోగలరా? కొత్త సంవత్సరంలోకి ఆనందోత్సాహాల మధ్య అడుగు పెడుతున్న శుభ సందర్భంలో ఈ సంవత్సరం మొత్తం మన మనసుకు నచ్చిన సంఘటనలు, మనకు ఏదో ఒక రకంగా సహాయం చేసిన వ్యక్తులను ఒక్కసారి గుర్తు చేసుకుని ఆ వ్యక్తులకు కృతజ్ఞతలు చెప్తే బాగుంటుంది కదా. సరే, మనకు నేరుగా సహాయపడకపోయినా మనం ఈ సమాజంలో ఇంత మంచి జీవితాన్ని గడపడానికి పరోక్షంగా ఎంతో మంది ఎన్నో మంచి మంచి పనులు చేస్తూ సహాయపడుతున్నారు. వాళ్ళందరినీ ఈ సందర్భంగా ఒక్కసారి గుర్తు చేసుకుని వాళ్ళ కృషికి కృతజ్ఞతలు చెప్తాం. అలాగే వాళ్ళ పరిధిలో వాళ్ళు చేస్తున్నటువంటి గొప్ప గొప్ప పనుల ద్వారా ఎంతో మంది మనసుల్ని గెలుచుకున్న రియల్ హీరోస్ కొంతమంది ఉన్నారు. వాళ్ళందరినీ ఇవాళ ఒకసారి గుర్తు చేసుకుందాం. హైదరాబాద్లో టీ అమ్ముతూ తన జీవనోపాధిని కొనసాగిస్తున్న రమేష్ ప్రతిరోజు సాయంత్రం భవన కార్మికులకు ఉచితంగా టీ అందిస్తాడు.
అతని ఆదాయం తక్కువైనప్పటికీ ఒక కప్పు టీతో ఒకరి రోజును మంచి చేయొచ్చు అనే నమ్మకంతో అతనిలా ఫ్రీగా వాళ్లకు టీ ఇచ్చి రిలీఫ్ చేస్తున్నాడు. ఒకరోజు ఒకరికి టీ ఇవ్వడం అంటే పెద్ద మ్యాటర్ ఏం కాదు. కానీ రోజు ఎంతోమందికి ఉచితంగా టీ ఇవ్వడం అంటే మనం తప్పకుండా మెచ్చుకోవాల్సిన విషయమే.
విజయవాడలో కాలేజీలో చదువుకుంటున్న ఒక విద్యార్థుల బృందం ఒక గ్రామంలో ఉచిత ఆరోగ్య శిబిరాన్ని నిర్వహించింది.
వారు తమ పాకెట్ మనీతో వైద్యులను పిలిపించి గ్రామంలో వారికి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. అక్కడి ప్రజలకు మెరుగైన ఆరోగ్యం అందించారు.
అలాగే వైజాగ్లో ఆటో నడుపుకుంటూ తన జీవనోపాధిని కొనసాగిస్తున్న ఒక ఆటో డ్రైవర్ తన ఆటోలో ప్రయాణిస్తున్నటువంటి ఒక ప్రయాణికుడు మర్చిపోయిన బ్యాగును గుర్తించి అందులో లక్షల కొద్దీ నగదున్నా ఏమాత్రం వాడుకోకుండా తన యజమానికి అప్పగించి తన నిజాయితీని చాటుకున్నాడు.
ఆ యజమానిని కనిపెట్టడానికి ఆ డ్రైవర్ ఎంతో శ్రమించాడు. అతని నిజాయితీ చూసి పలువురు అభినందించారు.
వరంగల్లో ఒక పోలీస్ అధికారి ఒంటరిగా జీవనం కొనసాగిస్తున్న ఒక వృద్ధ మహిళకు సరుకులు కొనిచ్చి తన ఉదారతను చాటుకున్నాడు.
ఆ మహిళ కష్టాలను తీరుస్తూ ఆమెకు అండగా నిలబడ్డాడు. అలాగే సికింద్రాబాద్లో ఎనిమిదేళ్ల కీర్తి తన సేవింగ్స్తో వీధి కుక్కలకి ఆహారం పెట్టడం ప్రారంభించింది. ఆమె దాతృత్వం చూసి చుట్టుపక్కల వారు కూడా జత కలిసి ఆ కుక్కల కోసం చిన్న గ్రూపును ఏర్పాటు చేశారు.
నిజామాబాద్లో వ్యవసాయం చేసుకునే ఒక రైతు తన ఇంట్లో ఉన్నటువంటి ఒక చిన్న గదిని ఆ గ్రామంలో ఉన్న పిల్లలకు గ్రంథాలయంగా మార్చి అందించాడు.
చదువు భవిష్యత్తును మెరుగుపరుస్తుంది అని అతని నమ్మకం. ఆ నమ్మకంతోనే పిల్లల కోసం తనకు తోచినంత సాయం చేశాడు. గుంటూరులో పాఠశాల పిల్లల బృందం ఐదు వందల మొక్కలను ఒక పాడుబడిన ప్రాంతంలో నాటారు. ఆ మొక్కలకు రోజు స్థానికులు నీళ్లు అందించడంతో ఆ ప్రదేశం అంతా పచ్చదనంతో నిండిపోయింది.
నెల్లూరు జిల్లాలో ఒక రైతు పంట దిగుబడులు బాగా వచ్చాయని తన గ్రామంలో ఉన్నటువంటి అన్ని గిరిజన కుటుంబాలకు ఉచితంగా బియ్యాన్ని అందించాడు.
హైదరాబాద్కు చెందిన ఇంజనీరింగ్ విద్యార్థి హరీష్ తన స్కాలర్షిప్ మొత్తాన్ని ఉపయోగించి ఒక ప్రభుత్వ పాఠశాలకు కంప్యూటర్లిచ్చి విద్యార్థులకు డిజిటల్ విద్యను అందించాడు.
వరంగల్లో మహిళల స్వయం సహాయక సమాఖ్య బృందం ప్రతి ఆదివారం పేద ప్రజలకు ఉచితంగా భోజనం అందిస్తోంది.
గుంటూరు జిల్లాలోని డాక్టర్ మంజుల తన సొంత ఖర్చుతోనే దృష్టి లేని పిల్లల పాఠశాలకు బ్రెయిలీ పుస్తకాలను అందించి వారి విద్యాభ్యాసాన్ని మెరుగుపరిచారు. నిజామాబాద్లోని యువకులు ఒక గ్రామానికి నీటి సమస్య ఉంది అని తెలిసి పది కిలోమీటర్ల దూరం నుండి సొంత ఖర్చుతో నీటిని అందించారు. హైదరాబాద్లోని హాస్టల్ విద్యార్థుల బృందం రక్తదానం చేయడం ద్వారా మూడు వందల మందికి పైగా ప్రాణాలను కాపాడారు. ఆంధ్రప్రదేశ్లోని ఒక యువ గ్రూపు హోటళ్లలో మిగిలిన ఆహారాన్ని సేకరించి పేద ప్రజలకు అందిస్తోంది. వారి చొరవ ద్వారా రోజుకు ఐదు వందల మందికి పైగా ఆహారం అందుతోంది.
ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో కథలున్నాయి. ఇవి చూడ్డానికి చిన్న చిన్న సాయాలుగానే అనిపించవచ్చు, కానీ అవసరం ఉన్నవారికి ఎంతో పెద్ద ఊరటను అందిస్తున్నాయి. అందుకని మనకున్న దాంట్లో తోటివారికి ఎంతో కొంత సాయం చేద్దాం. ఒకసారి పెన్ను పేపరు తీసుకుని ఈ సంవత్సరం మొత్తం కాలంలో ఎంతమందికి ఎలాంటి సహాయాలు చేసుంటామా అని కాస్త రాసి పెట్టుకోండి. చిన్న చిన్న సహాయాలే అయినప్పటికీ కాస్త నోట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ ఇయర్ చూసేటప్పటికి ఆ లిస్ట్ మరింత పెరిగేలా చూసుకోండి. తోటివారికి సాయం చేద్దాం, మంచి సమాజాన్ని నిర్మిద్దాం.